దేశ రాజధానిలో ప్రతిష్టాత్మక కట్టడం Qutubminar. భారతదేశపు గొప్ప వారసత్వ కట్టడంగా ప్రసిద్ధి చెందిన Qutubminar చుట్టూ కొన్ని వివాదాస్పద అంశాలు ఉన్నప్పటికీ యునెస్కో వారసత్వ కట్టడంగా దీనికి గొప్ప గుర్తింపు ఉంది. అసలు Qutubminar ఖ్యాతి ఏంటి? దాని చుట్టూ అల్లుకున్న వివాదాలేంటి? ఈ ఆసక్తికర విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూసేయండి. దేశంలోనే అత్యంత ఎత్తైన ఇటుకల నిర్మాణంగా ప్రసిద్ధిగాంచింది Qutubminar. Delhi నగరంలోని Mehrauli ప్రాంతంలో ఉంది. కుతుబ్ మినార్ను కుతుబుద్దీన్ ఐబక్ 1199లో Delhi సుల్తానేట్ స్థాపనను గౌరవిస్తూ నిర్మించడం ప్రారంభించాడు. కానీ ఆయన మరణించడంతో అతని వారసుడు ఇల్తుత్మిష్ నిర్మాణాన్ని కొనసాగించి మూడవ అంతస్తు నిర్మించాడు. చివరికి ఫిరోజ్ షా తుగ్లక్ 14వ శతాబ్దంలో మిగతా రెండు అంతస్తులని పూర్తి చేశాడు. కుతుబుద్దీన్ ఐబక్ నిర్మించాడు కాబట్టి Qutubminar అని కొందరంటే, కాదు కాదు, కుతుబుద్దీన్ బక్తియార్ కాకి అనే ప్రముఖ సూఫీ సంత్ గౌరవ చిహ్నంగా ఈ పేరు వచ్చిందని మరికొందరంటారు. 73 మీటర్ల ఎత్తైన Qutubminar పూర్తిగా ఇటుకలతో నిర్మించబడింది. 5 అంతస్తులలో నిర్మించిన ఈ కట్టడంలో ఒక్కో అంతస్తులో ఒక్కో విధమైన శిల్ప శైలిని చూడవచ్చు. ప్రతి అంతస్తులో బాల్కనీలుంటాయి. ఈ కట్టడం మెట్లు ప్రత్యేక శైలిలో ఉంటూ చూపరులను ఆకర్షిస్తాయి. Qutubminar ఇస్లామిక్, Hindu శిల్ప శైలుల కలయికలో ఉంటుంది. మొదటి 3 అంతస్తులు ఎర్ర ఇటుక రాయితో నిర్మించబడ్డగా చివరి 2 అంతస్తులు వెండల రంగు మర్మంతో నిర్మించారు. దీనిపై అరబిక్ శాసనాలు ఉండడం దీనికి నిర్మాణానికి గల ప్రధాన కారణాలను తెలియజేస్తుంది. భారతదేశపు మొట్టమొదటి మినార్ Qutubminar దేశంలోనే మొట్టమొదటి ఇస్లామిక్ Architecture తో కూడిన మినార్. ఈ కట్టడంలో 1600 సంవత్సరాలకు చెక్కు చెదరకుండా ఉన్న ఐరన్ పిల్లర్లు ప్రాచీన భారత ఇంజనీర్ గొప్పతనాన్ని సూచిస్తుంది. Qutubminar కట్టడాన్ని Hindu ఆలయాలను కూల్చి ఆ శిథిలాలపై నిర్మించారని కొందరు వాదిస్తారు. Qutubminar ఒక విష్ణు స్తంభమని, దీనిని ఒక విష్ణు ఆలయంలో నిర్మించారని కొందరు వాదిస్తారు. ఇనుప స్తంభంపై బ్రహ్మీ లిపిలో కనిపించే శాసన ఆధారాలు ఇందుకు సాక్ష్యమని వారి వాదన. ఏదేమైనా భారతదేశంలో మొఘల్ కళా సంపదను, వైభవాన్ని కళ్లకు కట్టినట్టుగా చూపించే Qutubminar ఒక గొప్ప శిల్పకళ అద్భుతం. భారతదేశం గర్వించే కట్టడాలలో ఒకటిగా చిరస్థాయిగా నిలిచిపోతుంది.